Welcome to Sakshi 3TV news. వైసీపీ అభ్యర్థి Amd. ఇంతియాజ్ కు బ్రాహ్మణ కార్పొరేషన్ నాయకుల సంపూర్ణ మద్దతు.
వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి Amd. ఇంతియాజ్ కు వైసీపీ పార్టీకి తమ సంపూర్ణ మద్దతు తెలిపారు. సలహాదారు శ్రీ జ్వాలాపురం శ్రీకాంత్, బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ కామేశ్వరరావు, బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మంగళపల్లి అంజిబాబు తెలిపారు. శుక్రవారం వైసీపీ ఎమ్మెల్యే పార్టీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో వీరు మాట్లాడారు. అగ్రకులాల్లో ఉన్న పేదలను వైసీపీ ప్రభుత్వం గుర్తించిందని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి పేద బ్రాహ్మణుల అభివృద్ధికి సహకరించారని అన్నారు. టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు ఒక్క డైరెక్టర్ పదవి కూడా ఇవ్వలేదని అన్నారు. అన్ని కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన ఘనత విజయం సాధించేలా కృషి చేస్తామని అన్నారు. Amd. ఇంతియాజ్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో పేద బ్రాహ్మణులకు ఎంతో మేలు జరిగిందన్నారు. బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి డైరెక్టర్ పదవులిచ్చి గౌరవించారన్నారు. వారి సంపూర్ణ మద్దతు, అన్ని వర్గాల ప్రజల మద్దతుతో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి why not 175 సాధించి తీరుతామన్నారు. కర్నూలు జిల్లాలో 2.75 కోట్ల నిధులతో దేవాలయాల అభివృద్ధికి నిధులు మంజూరు చేశామన్నారు. జిల్లా అధ్యక్షుడు నాగలవరం రాజశేఖరరావు, అర్చక సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీ సాయి, 51వ వార్డు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి శ్రీ కృష్ణకాంత్ శర్మ, మేఘన సుబ్రహ్మణ్య ప్రసాద్, రఘునాథ్ శర్మ తదితర బ్రాహ్మణ పెద్దలు పాల్గొన్నారు.
విధంగా ఉద్యోగస్తులు వయోపరిమితి తగ్గించడంలో వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 12-14 మంది బ్రాహ్మణులు ఆ వయోపరిమితి తగ్గించిన వెంటనే వారు కూడా ఆత్మహత్య కానీ గుండెపోటు కానీ మరణాలు జరిగింది. ఇదే విధంగా రాష్ట్రంలో దాదాపు 40 ఏళ్ల నుంచి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా బ్రాహ్మణులను అణగదొక్కిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రాజకీయంగా 40 ఏళ్ళుగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఒక్క బ్రాహ్మణుడికి కూడా కౌన్సిలర్ సీటు కూడా ఎక్కడ రాష్ట్రంలో లేదు అనేది గమనించాలి. రాష్ట్ర బ్రాహ్మణులంతా గమనించాలి. ఈ కర్నూలు నగర బ్రాహ్మణులంతా కూడా ఈరోజు ఇక్కడి నుంచి ప్రచారం స్టార్ట్ చేశాం. అందరూ కూడా గమనించాలి. మనకు రాజకీయంగానే కాకుండా ఆర్థికంగా, సామాజికంగా అర్చకులకు కానీ ధూపదీప నైవేద్యాలు ఇవ్వకుండా, అర్చకులకి వంశ పారంపర్యాల హక్కులు ఇవ్వకుండా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇటువంటి పార్టీకి మనము మద్దతు ఇవ్వాలా వద్దా అన్నది రాష్ట్ర బ్రాహ్మణులు కానీ కర్నూలు నగర బ్రాహ్మణులు కానీ అందరూ ఆలోచించాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో చెప్పినది చెప్పినట్టు అర్చకులకు వంశపారంపర్య హక్కులు ఇచ్చారు. జీవో నంబర్ 76 ఇచ్చారు. 2014లో బ్రాహ్మణులకు ఎమ్మెల్యే స్థానం ఇచ్చారు, గెలిచారు. అదేవిధంగా 2019లో 4 స్థానాలు ఇచ్చారు. 4 స్థానాల్లో 2 స్థానాల్లో గెలిచి ఇంకా 2 స్థానాల్లో ఓడిపోతే అక్కడ కూడా Visakha urban development corporation chairman పదవులు ఇచ్చి గుర్తించారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇప్పటికీ 18 మంది కార్పొరేటర్లు, కౌన్సిలర్లు రాష్ట్రంలో ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వ సలహాదారులుగా నాతో పాటు నేను కూడా ప్రభుత్వ సలహాదారులుగా ఉంటున్న దేవాదాయ శాఖకి నాతో పాటు 5 మంది ప్రభుత్వ సలహాదారులకు ఇచ్చారు. అదేవిధంగా హస్తకళల కార్పొరేషన్ అయితేనేమి, అదేవిధంగా పోలీస్ వెల్ఫేర్ కార్పొరేషన్ అయితేనేమి, రాజకీయంగా అక్కడ కూడా దాదాపు 5 కార్పొరేషన్లో డైరెక్టర్లు ఇచ్చి మనకు రాజకీయంగా సముచిత స్థానం ఇచ్చినది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేది గమనించాలి. రాష్ట్ర బ్రాహ్మణులారా, మనకి ఇక్కడ కార్పొరేషన్ చైర్మన్ పేరి కామేశ్వరరావు గారు ఉన్నారు. వారు కూడా కార్పొరేషన్ పథకాలు మనకు ఏమేమి వచ్చాయి, మనం ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉండాలన్న అంశాలను అందరికీ తెలియజేస్తారు. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వల్లే మన బ్రాహ్మణ సామాజిక వర్గానికి కానీ అన్ని సామాజిక వర్గాలకు కానీ న్యాయం జరుగుతుంది. అదేవిధంగా మా బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెప్పింది చెప్పినట్టు అర్చకులకు వయోపరిమితి లేకుండా గుళ్ళో దేవాలయాల్లో చేసుకోవడం అయితేనేమి, అదేవిధంగా వారికి మనకు ఇది హెల్త్ ఇన్వెస్ట్మెంట్ ఉన్నింది, హెల్త్ కార్డ్స్ అవి 50% ఉన్నింది, దానికి 100కి 100% చేశారు. ఇటువంటి కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనకంతా కూడా న్యాయం జరిగింది. ఇంకొంచెం మనం మరీ మరీ మనం అభివృద్ధి చెందాలంటే రాష్ట్రంలోని బ్రాహ్మణులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలి. ఇక్కడ శ్రీ ఇంతియాజ్ అహ్మద్ గారు చాలా ఐఏఎస్ ఆఫీసర్ సారు, నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేసి ఇక్కడ వారు మనం దీంట్లో కొన్ని ప్రభుత్వాలలో చాలా ప్రశంసలు పొందారు. అటువంటి వారికి ఇంతియాజ్ అహ్మద్ గారికి అందరూ ఓటు వేయాలని. అదేవిధంగా రామయ్య గారు బీటెక్ సివిల్ చేశారు. రామయ్య గారు కూడా మంచి చదువుకున్నవారు. వారిని ఎంపీగా, వీరికి ఎమ్మెల్యేగా వేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఈసారి మనం అంతా కూడా మనము వారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని, వారి ఈ ప్రభుత్వం వల్లే మనకు న్యాయం జరుగుతుందని రాష్ట్ర బ్రాహ్మణులు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం.
మరలా ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని ఆయన సవివరంగా చెప్పడం జరిగింది. నేను బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా ఒక 3 మాసాల క్రితం మాత్రమే ఛార్జ్ తీసుకోవడం జరిగింది. 2019 లగాయతు ఆయన ప్రభుత్వం ఏర్పాటు చేసిన లగాయతు 2024 వరకు సుమారు 780 కోట్ల 68 లక్షల 100 518 కోట్ల రూపాయలు అనేక స్కీముల ద్వారా ఉన్నటువంటి స్కీముల ద్వారా నిరుపేదల వాళ్ళందరికీ కూడా సమానంగానే అన్ని స్కీములు కూడా అందుతున్నాయి. అవి కాకుండా ప్రత్యేకంగా బ్రాహ్మణులకు కూడా విదేశీ విద్య అని, జగనన్న విద్యా కానుకని ఇవన్నీ కూడా ద్వారా మరి ముందరైతే మనవి చేయడం జరిగింది. మరి ఎక్కువ సమయం తీసుకోకుండా బ్రాహ్మణులు ప్రత్యేకంగా బ్రాహ్మణ అభిమాని రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి బ్రాహ్మణుల యొక్క అభిమానులు. వారు ఎప్పుడూ కూడా బ్రాహ్మణుని ఇంత కించపరచడం కానీ తక్కువ భావంతో చూడటం కానీ జరగలేదు. మేము ఎప్పుడు వెళ్ళినప్పటికీ కూడా బ్రాహ్మణులకు అత్యంత స్వామి దయచేయండి దయచేయండి అని చెప్పి పాద నమస్కారాలు కూడా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి బ్రాహ్మణులు సమాజ శ్రేయస్సు కోరినటువంటి వాళ్ళు. ఇవాళ మనం అందరూ కూడా ఒకటే గుర్తుంచుకోవాలి, ఈ భారతదేశ స్వతంత్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ ఒకటి మాట చెప్పలేదు, ఉండేటువంటి ధైర్యం లేదు. నేను మీ కుటుంబంలో ఎవరికైనా మంచి చేశానంటే మాత్రమే నన్ను సపోర్ట్ చేయండి అని చెప్తున్నాడు. అది ఒక్కటే గీటురాయి, అదే లిట్మస్ టెస్టు. దాన్ని ఆలోచించి ఈ సమాజ శ్రేయస్సు కోసం మనం అందరూ కూడా జగన్ గారికి సపోర్ట్ చేయవలసిన అవసరం. కానీ ఏమిటంటే కొంతమంది పెత్తందారులు కింద బడుగు బలహీన వర్గాల్లో మన కింద పనిచేసేటువంటి వాళ్ళు, మన టాపీ మేస్త్రి, మన మడ్ర మేస్త్రి, మన కూలి యొక్క కొడుకు ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోయేటటువంటి ఈర్ష్యతోటి మాట్లాడుతున్నటువంటి మాటలు తప్ప ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతి వాడికి ఈ సమాజ శ్రేయస్సును కోరేటువంటి హక్కు ఉంది. ఈ సమాజం యొక్క సంపదని.
రాజశేఖర రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే మా కులానికి చేశారు కనుక మేమంతా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన్నే ఉంటాం. ఎందుకంటే ఆయన రాజకీయంగా మాకు చాలా విలువిచ్చాడు. అంతేకాకుండా నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ కాకుండా ఓసీలో అట్టడుగున ఉన్న బ్రాహ్మణ వాళ్ళందరికీ కూడా లబ్ధిదారులు మా బ్రాహ్మణులు కూడా ఉన్నారు కనుక బ్రాహ్మణీయతం కోరే మనిషి కనుక జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు చేసి ఎమ్మెల్యేలందరినీ కూడా ఈ కర్నూలు జిల్లాలో గెలిపించమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంతేకాకుండా విద్యకి ఆయన లేనివాడికి మంచి విద్య అందిస్తున్నాడు. అమ్మఒడి పథకం తీసుకొచ్చి మరి అందరికీ కూడా చదువుకునే వాళ్ళందరికీ కూడా అమ్మఒడి అందజేస్తున్నాడు, విద్యా కానుకలు అందజేస్తున్నాడు. కార్పొరేట్కి ధీటుగా ప్రైవేట్ వ్యవస్థ, కార్పొరేట్కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ చేస్తున్నాడు కనుక లేని వాడికి ఇంత తిండెడుతున్నాడు. అంతేకాకుండా కరోనా టైంలో భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా అమలు జరపని విధానంగా ఆయన మనకు వైద్య సేవలు అందించాడు కనుక మరోసారి 2024లో ఆయనే ముఖ్యమంత్రి, శాశ్వత ముఖ్యమంత్రిగా చేయాలని ఈ కర్నూలు జిల్లా ప్రజలందరినీ కోరుతూ మా బ్రాహ్మణులంతా ఆయనకు మద్దతు తెలియజేయాల్సిన కోరి ప్రార్థిస్తున్నాం. Thank you.
అర్చక సంఘం కర్నూలు జిల్లా ప్రెసిడెంట్గా కూడా ఉన్నాను. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మా అర్చక సోదరులు, పురోహిత సోదరులు అందరూ వెళ్ళి, అన్న మేనిఫెస్టోలో మీరు దేవాలయాల గురించి మీరు ఇచ్చినారు కదన్నా, దానికి కట్టుబడి మాకు ఏమైనా చేయండి అన్న అని చెప్పి ఆయనకు 5 సంవత్సరాలు ప్రతిసారి ఆయనకి వెళ్ళి కలిస్తే ఒక్కసారి కూడా ఆయన వంశపారంపర్య హక్కులు కానీ వాళ్ళకి DDNS కానీ ఏ దానిపైన దృష్టి పెట్టలేదు. ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్క అర్చకుల సమస్యలు తీర్చలేరు. మేము తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని 19 ఎన్నికల ముందర వెళ్ళి మేనిఫెస్టోలో అన్న మీరు మా అర్చక సంఘం అంతా మీకు మద్దతు ఇస్తాము, మీరు మేనిఫెస్టోలో మా అర్చకుల గురించి ఏదైనా కానీ పెట్టండి, నేను మీకు ఖచ్చితంగా చేస్తానన్న అని చెప్పేసి రేపు ఎన్నికల తర్వాత మేము సార్ అపాయింట్మెంట్ ఇస్తాడో లేదో అని అనుకున్నారు అంతా మా అర్చక సంఘం వాళ్ళు. అన్న బ్రాహ్మణ సంఘం వాళ్ళందరితో పాటు పోయి కలిస్తే ముఖ్యమంత్రి గారు, అన్న ఇంత చిన్న దాని గురించి ఇన్ని సంవత్సరాలు మీరు ఎదురు చూసినారా, ఇమ్మీడియట్గానే 24 గంటల్లో 439 జీవో ప్రకారం రాష్ట్రంలో ప్రతి ఒక్క అర్చకునికి వంశపారంపర్య హక్కులు కల్పించేసి ఇమ్మీడియట్గా వాళ్ళకు ఆర్డినెన్స్ తెచ్చి అన్ని దేవాలయాలకు ఎవరైతే పనిచేస్తున్నారో ఆ అర్చకులకు వాళ్ళ భూములకు వాళ్ళకు ఆ హక్కులు కల్పించడం వల్ల ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి 1200 దేవాలయాల అర్చకులకు వాళ్ళ కుటుంబాలు ఎక్కడో వలస వెళ్ళి బెంగళూరులో హైదరాబాద్లో జాబులు చేసుకున్నటువంటి కుటుంబాలు ఈ యొక్క 439 జీవో వలన మొత్తం మళ్ళీ పల్లెలకు వచ్చి హిందుత్వాన్ని, హిందూ సాంప్రదాయాల్ని మా అర్చకుల పిల్లలు మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ గ్రామీణ ప్రాంతాల్లో పూజలు చేసుకునే విధంగా కల్పించిన ఏకైక ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దీని తర్వాత అర్చకులకు అన్న అర్చకులకు రైతు భరోసా రావట్లేదన్న వేరే దేవాలయాలకు వస్తుంది, వాళ్ళు ఏళ్ల తరబడి గుళ్ళు పూజలు చేసుకుంటున్నారు గ్రామీణ ప్రాంతాల్లో అని అంటే మీరు ఇంత చిన్నదానికి కౌలు రైతు కింద మనకి అందరినీ అర్చకుల హక్కులు కల్పించి ఒక్కొక్క అర్చకునికి ఒక్కొక్క గ్రామంలో వందల ఎకరాల భూములు ఉంటుంది కానీ రైతు భరోసా కానీ వాళ్ళ క్రాప్ ఇన్సూరెన్స్ కానీ ఏది కూడా ఇంతవరకు 14 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు ఏ ఒక్క రోజు చేయలేదు. ఇప్పుడు 100 ఎకరాలు ఉన్న ఒక్కొక్క
తర్వాత వసతి దీవెన కూడా ఈ నాలుగు విద్యా సంవత్సరాల వసతి దీవెన కూడా వచ్చింది. ఆల్ ఓవర్ మా మిస్సెస్కు ఈబీసీ నేస్తం కింద కూడా సంవత్సరానికి 15,000 రూపాయల లాగా వచ్చింది. ఈ పథకాలు ఈవెన్ దో బ్రాహ్మణ్ కార్పొరేషన్ పక్కకు పెడితే, బ్రాహ్మణ్ కార్పొరేషన్ పథకాలు పక్కకు పెడితే వ్యక్తిగతంగా అందరూ బ్రాహ్మణులు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న బ్రాహ్మణులు అందరూ వ్యక్తిగతంగా బెనిఫిట్స్ పొందినారు. బెనిఫిట్స్ పొందిన బ్రాహ్మణులు అందరూ బ్రాహ్మణులు మన వైఎస్ఆర్సీపీకి ఓటు వేయాలని, మన ఇంతియాజ్ గారికి, రామయ్య గారికి ఓటు వేయాలని నా విజ్ఞప్తి. ధన్యవాదాలు.
సలహాదారులు, అలాగే కామేశ్వరరావు గారు బ్రాహ్మణ్ కార్పొరేషన్ చైర్మన్, అలాగే అంజిబాబు గారు బ్రాహ్మణ్ కార్పొరేషన్ డైరెక్టర్, మనకు కృష్ణకాంత్ శర్మ 51 వార్డు, వీళ్ళందరూ ఇక్కడ మీతో ప్రెస్ మీట్ పెట్టి మనకు బ్రాహ్మణ కమ్యూనిటీ అంతా కూడా వైఎస్ఆర్సీపీకి సపోర్టు చేస్తున్నామని చెప్పి చెప్పడం చాలా ఆనందదాయకము. మరి ఈరోజు రాష్ట్రమంతటా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రియతమ నాయకుడు, ఆయన చేపట్టిన పథకాలు కానివ్వండి, ఆయన చేపట్టిన అభివృద్ధి పనులకు కానివ్వండి, అన్ని వర్గాల వారు, అన్ని కమ్యూనిటీస్ వారు, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు, ఆ ఏ విధమైన వివక్ష లేకుండా ఆయన చేపట్టిన కార్యక్రమాలకు ప్రతి ఒక్క వర్గం కూడా జేజేలు కొడతా ఉంది. మరి ఈరోజు వీరందరూ కూడా శ్రీకాంత్ గారు ప్రభుత్వ సలహాదారు గారు, అలాగే Brahmin corporation chairman and director గారు వచ్చి బ్రాహ్మిన్స్ కమ్యూనిటీ మొత్తము మనకు వైఎస్ఆర్సీపీకి మనకు సపోర్ట్ చేస్తామని చెప్పడము, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ తిరిగి సీఎంగా చేసుకుంటారని చెప్పడము చాలా ఆనందదాయకము, సంతోషదాయకము. నేను వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వారు రాష్ట్రమంతటా తిరిగి మనకు ఏదైతే మా ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ 4 సంవత్సరాల 11 నెలలు ఆయన చేపట్టిన పథకాలని, ఆయన చేపట్టిన అభివృద్ధి పనులు, వాటి మూలంగా ఎంత మనకు అందరికీ మంచి జరిగింది, ఎంత మనకు అందరికీ మంచి వారి మనకు జీవన ప్రమాణాలను ఏ విధంగా మనకు పెరిగాయి, ఎలాగా అందరూ ప్రజలందరూ కూడా గౌరవప్రదమైన జీవనం గడుపుతున్నారు అనేది వారు చెప్తూ, మరి మళ్ళీ రాష్ట్రము మళ్ళీ తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కోరుకుంటుంది అని చెప్పి వారు చెప్పడము, అలాగే వారు ఇక్కడి నుంచి కర్నూలు నుంచి మళ్ళీ మనకు నంద్యాల జిల్లాకు వెళ్ళి శ్రీశైలం వరకు కూడా వెళ్ళి అక్కడ కూడా మనకు సభలు ఏర్పాటు చేయనున్నారు. అప్ టు శ్రీకాకుళం వరకు వీరు మొత్తం అంతా రాష్ట్రం అంతా తిరగడము చాలా అభినందనీయం. మరి ఇది ఈరోజు ఒక మాటను అందరికీ మనకు క్లియర్ చేస్తాము. అదేంటంటే మనకు ఏదైతే why not 175 అనే నినాదం ఏదైతే ఉందో 175 175 అది మా నాయకుడు ఇచ్చిన నినాదము, అది ఖచ్చితంగా నిజమవుతుంది. ఎందుకంటే అన్ని వర్గాల వారు ఈరోజు ఈ ప్రభుత్వం ఇచ్చిన సుపరిపాలనకు మరి సుపరిపాలనను మెచ్చుకుంటున్నారు. ఏదైతే మనకు సర్టిఫికెట్ల కోసము ఎవరు ఎక్కడ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగనక్కర్లేదు. మరి కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం మీరు చూస్తే మనకు ఏదైనా చిన్న సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్ కావాలన్నా, ఇన్కమ్ సర్టిఫికెట్ కావాలన్నా విద్యార్థులు ప్రభుత్వ కార్యాలయం చుట్టూ తిరిగే పరిస్థితి. ఈరోజు అలాంటిది ఏం లేదు. ఎక్కడ అవినీతి లేదు, ఎక్కడ మనకు మధ్యవర్తులు లేరు, మొత్తం పారదర్శకత. మీకు అన్నీ కూడా డోర్ స్టెప్లో పౌర సేవలు.